తర్వాత ఎంపీటీ గర్ల్స్ ఉంది అంతే. ఈసారి గర్ల్స్ ఛాంపియన్ అయిపోవాలంతే. తిరుపతి రెడ్డి గారి నాయకత్వంలో, వారి నేతృత్వంలో నిజంగానే అనతి కాలంలోనే నారాయణపేట ఛాంపియన్ అయిందంటే నాకు చాలా గర్వంగా ఉంది. అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పరీక్షపై చర్చ నరేంద్ర మోదీ గారు చెప్పినట్టు మీరు టెన్షన్ పడకూడదు. మీరు నేర్చుకున్నది అంటే కబడ్డీలో కూడా మీ కోచ్ నేర్పింది మీరు అక్కడ వెళ్ళి స్వేచ్ఛగా నిర్భయంగా ప్రదర్శిస్తే మీరు గెలిచినట్టే లెక్క. ఎందుకంటే ఎట్లయినా సరే గెలవాలని తొండి చేయకూడదు కదా. మనకు కావాల్సింది క్రమశిక్షణ. క్రీడల నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే ముందు క్రమశిక్షణ. కసి ఉంటే, కోపం ఉంటే ఎన్ని కప్పులైనా గెలవచ్చు, కానీ క్రమశిక్షణ ఉంటే కబడ్డీని గెలవచ్చు, అందరు హృదయాల్ని గెలవచ్చు. మన వల్ల మన వల్ల కబడ్డీ ఆటకు మన వల్ల కబడ్డీ ఆటకు మన తల్లిదండ్రులకు, మన కుటుంబానికి, మన జిల్లాకు మంచి పేరు రావాలి. అది మన ముఖ్య ఉద్దేశం.